ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ బిజినెస్ ప్రాసెసింగ్ అవుట్సోర్సింగ్ కంపెనీ అయినటువంటి క్యూ కనెక్ట్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనకి more than 100 job openings అయితే ఉండడం అనేది జరిగింది. బ్యాంకింగ్ ప్రాసెస్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నాం అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఎనీ డిగ్రీ అలాగే ఎనీ అండర్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. 2 లక్షల నుండి 2,50,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. వర్క్ లొకేషన్ వచ్చేసి మనకి Hyderabad ఉండడం అనేది జరిగింది. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా మాత్రమే ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మనకి నేరుగా వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారన్నమాట. ఈ కంపెనీ వచ్చేసి మనకి Hyderabad లో Begumpet దగ్గర అయితే ఉండడం అనేది జరిగింది. మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే హిందీ లాంగ్వేజ్ అయితే తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలన్నమాట. 10+2 ఉన్న, 10+3 ఉన్న మనం ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. మేల్స్ క్యాండిడేట్స్కి అయితేనేమో మనకి షిఫ్ట్ టైమింగ్స్ చూసుకున్నట్లయితే 8 AM నుండి 8 PM వరకు ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఫీమేల్స్ క్యాండిడేట్స్ అయితే ఉంటే మాత్రం 7 AM నుండి 6 PM వరకు వర్కింగ్ అవర్స్ ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. కంపెనీ వాళ్ళు అయితే ఎలాంటి క్యాబ్ అనేది ప్రొవైడ్ చేయడం లేదు. శాలరీతో పాటు గుడ్ ఇన్సెంటివ్ స్ట్రక్చర్ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెషర్స్ అయితేనేమో 15,500 రూపాయలు శాలరీ ప్యాక్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేస్ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీకు 19,000 CTC అలాగే 15,000 టేక్ హోమ్ శాలరీ అయితే మేము ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి స్పాట్ ఆఫర్ లెటర్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్వ్యూ ఫేస్ టు ఫేస్ ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. వర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే లేవనేసి తెలియజేస్తున్నారు అనమాట. సో వాక్ అండ్ డ్రైవ్ జరిగేటటువంటి ప్లేస్, HR యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. So thank you.